S S M B twenty nine Rajamouli భారీ ఆఫర్ని రిజెక్ట్ చేశారట స్టార్ హీరో. ఎవరో తెలిస్తే కూడా షాక్ అవ్వాల్సిందే. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. రాజమౌళి త్రిబుల్ ఆర్ మూవీ తర్వాత చాలా వరకు గ్యాప్ ఇచ్చి ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ని మొదలుపెట్టాడు. అయితే త్రిబుల్ ఆర్ కంటే ముందే సూపర్ స్టార్ మహేష్ బాబుతో సినిమా చేయబోతున్నాడనే వార్త వచ్చినప్పటికీ కూడా దానిపై ఎలాంటి స్పందన లేకుండా తాను కూడా మరి సినిమా ఖచ్చితంగా చేస్తాను అని చెప్పి సూపర్ స్టార్ మహేష్ బాబుకి ఆఫర్ ఇవ్వడంతో ఏమాత్రం ఆలస్యం చేయకుండా తదనంతరం ఇక మనం షూటింగ్ స్టార్ట్ చేయాలని చెప్పి సూపర్ స్టార్ మహేష్ బాబు, రాజమౌళి ఇద్దరు కూడా షూటింగ్ స్టార్ట్ చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో మరి విలన్ పాత్ర కొరకు చాలా హీరోలను సంప్రదించారట. అయితే ఈ నేపథ్యంలో తమిళ స్టార్ హీరో విక్రమ్ని కూడా మరి సంప్రదించినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. అయితే నేను ప్రతి హీరోగా హీరోకి ప్రతిగా నేనైతే చేయలేను అని చెప్పడంతో ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే సుకుమారన్ దగ్గరికి వెళ్ళారట రాజమౌళి. వెంటనే సుకుమారన్ కూడా ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ భారీ ప్రాజెక్టు కదా, ఖచ్చితంగా చేయాలి అని చెప్పి ఒప్పుకున్నారట సుకుమారన్. దీంతో మరి మన ఆ భారీ ఆఫర్ని రిజెక్ట్ చేశారని చాలా చాలా బాధగా ఉంది అంటూ కూడా మాట్లాడుకొచ్చారు డైరెక్టర్ రాజమౌళి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు అయితే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.